Nireekshana news స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్స్కు వ్యతిరేకంగా శనివారం పలు సింగరేణి గనుల వద్ద కార్మిక సంఘాలు నిరసనలు చేపట్టాయి. ఐఎఫ్టియు జాతీయ కమిటీ పిలుపు మేరకు GDK 1 incline, GDK 2A, GDK 11 ఇంక్లైన్లలో IFTU, CITU, HMS నాయకత్వంలో కార్మికులు లేబర్ కోడ్ ప్రతులను దహనం చేశారు. ఈ సందర్భంగా GLBKS IFTU working president I Krishna మాట్లాడుతూ, గత 5 ఏళ్లుగా కార్మిక సంఘాలు, ఫెడరేషన్లు పాత లేబర్ చట్టాలను కోడ్స్గా మార్చడాన్ని వ్యతిరేకిస్తూ చేసిన పోరాటాలను కేంద్ర ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు. కార్మికుల అభిష్టాన్ని పరిగణలోకి తీసుకోకుండా కార్పొరేట్ ప్రయోజనాల కోసం కోడ్స్ను అమలు చేస్తున్నారని ఆరోపించారు. లేబర్ కోడ్స్ కార్మిక వర్గాన్ని బానిసలుగా మార్చే ప్రయత్నమని, వాటిని ఐక్యంగా ప్రతిఘటించాలని పిలుపునిచ్చారు. ఈ నిరసనలో జిఎల్బికేఎస్ ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఈ నరేష్, రీజియన్ ప్రధాన కార్యదర్శి ఈదునూరి రామకృష్ణ, కోశాధికారి గుండేటి మల్లేశం, RG1 division నాయకులు ఎస్ ప్రసాద్, చింతలశేఖర్, రాజయ్య, కుమరయ్య, సిఐటియు హెచ్ఎంఎస్ నాయకులు శివరాం రెడ్డి, ఆరేపల్లి రాజమౌళి, సంపత్ తదితరులు పాల్గొన్నారు.
5 సంవత్సరాల నుంచి భారతదేశ వ్యాప్తంగా అనేక సమ్మెలు చేసినాం, భారత్ బందులు చేసినాం. 20లోనే ఈ ప్రతిపాదనలు వచ్చాయి. 70 ఏళ్ళ స్వతంత్ర భారతదేశంలో మనం 29 కార్మిక చట్టాలని అనుభవించినాం. పారిశ్రామిక వివాదాల బిల్లు 1936, ట్రేడ్ యూనియన్ చట్టం 1926, అట్లాగే బోనస్ చట్టం, జీతాల చట్టం, మహిళా బిల్లు, ఈఎస్ఐ చట్టం, పెన్షన్ చట్టం, జీతాల చట్టం, ఇట్లా అనేక చట్టాలు మనం అనుభవించినాం. కానీ మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఈ దేశ సంపదను, ప్రకృతి వనరులను ధ్వంసం చేస్తూ ఇవాళ కార్పొరేట్ శక్తులకు కార్మిక వర్గాన్ని బలిపీఠం ఎక్కించి వాళ్ళ చేతుల్లో మనల్ని పావులు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇక నుంచి ట్రేడ్ యూనియన్లు పెట్టుకునేటువంటి హక్కు లేదు. మేడే కాలం నుంచి ఇప్పటి వరకు మనం 8 గంటలు పనిచేస్తున్నాం. ఇప్పుడు మనం 8 గంటలు కాదు, 12 గంటలు పనిచేసేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. వారాంతపు సెలవులు కూడా రద్దు చేసేటువంటి పరిస్థితి ఉంది. అనేక ఫిక్స్డ్ ఎంప్లాయ్మెంట్ ఏదైతే 40 ఏళ్ళ వరకు వాడు ఎంతవరకు అయితే అగ్రిమెంట్ చేసుకుంటాడో అంతవరకే కార్మికుడు ఉండడం, ఆ తర్వాత దిగిపోవడం, ఇట్లా అనేక రకాల కొత్త అంశాలను ఇవాళ తీసుకొచ్చారు. పాత లేబర్ చట్టాలన్నీ కూడా నిన్న రద్దయిపోయాయి. ఇవాళ దేశంలో కార్మిక వర్గం అంతా కూడా మోడీ ప్రభుత్వ చర్యలను వ్యతిరేకిస్తుంది. మనం చేసినటువంటి నిరసనలు, భారత్ బంధులన్నీ కూడా పక్కన పోయినాయి. ఇవాళ నిన్నటి నుంచి ఇవాళ దేశంలో అమలు జరగడానికి మోడీ ప్రభుత్వం పూనుకున్నాడు. రేపు భవిష్యత్ తరాలు మనల్ని ప్రశ్నిస్తాయి. ఎందుకంటే మనం 70 ఏళ్ళ నుంచి అనుభవించుకున్న చట్టాలు పోయినాయి. మనకు రేపు 10 ఏళ్ళ తర్వాత, 20 ఏళ్ళ తర్వాత ఇప్పుడున్న కార్మికులు అందరూ అనుభవిస్తారు దీని ఫలితాలు ఎట్లుంటాయని. మనం 5 ఏళ్ల నుంచే హెచ్చరిక చేసుకుంటూ వచ్చినాం, కానీ పెడచెవిన పెట్టారు. ఒకనాడు మనం గోల్డెన్ హ్యాండ్ షేప్ను వ్యతిరేకించినాం, పెట్టద్దన్నాం. కానీ ఆ రోజు పెట్టి ఇవాళ కార్మికులు ఎక్కడున్నారో మనం చూస్తున్నాం. వాళ్ళ పెన్షన్ ఎంత ఉందో, వాళ్ళు ఏం పనులు చేసుకుంటున్నారో మనం చూస్తున్నాం. రేపు 12 గంటల పనిదినం వస్తే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఉంటుందో చూడండి. సెలవులు ఉండవు. ఇప్పటిదాకా తమ్ముడు అన్నట్టుగా సెలవులు ఉండవు. కనుక మనకు బానిసల పరిస్థితి వచ్చింది. రేపు 10 ఏళ్ల తర్వాత మనల్ని మన కార్మిక వర్గమే ప్రశ్నిస్తుంది. మా అన్నలు, మా తాతలు ఈ ప్రయత్నాన్ని అప్పుడే అడ్డుకుంటే మాకు ఈ పరిస్థితులు వచ్చేది కాదని చెప్పి భావిస్తారు. అందుకని ఇది మన బాధ్యత. రేపు మన అన్ని ట్రేడ్ యూనియన్లు ఏ పిలిపించినా కూడా మనం దాంట్లో పాల్గొందాం. మన కార్మికుల ఐక్యతను మోడీ ప్రభుత్వానికి వినపడేటట్టుగా మనం తెలియపరుద్దాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. పాత లేబర్ చట్టాలను పునరుద్ధరించాలి. పాత లేబర్ చట్టాలను పునరుద్ధరించాలి. పాత లేబర్ చట్టాలను పునరుద్ధరించాలి. మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు, మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు
మన nireekshana news ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.